హాయ్ అండి, యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా యొక్క ధన్యవాదాలు. మనం చెప్పుకునేది marugu mandu గురించి. దీని గురించి చెప్పుకునే ముందు మా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. మరుగుమందులో రెండు రకాలు. అందులో ఒకటి బట్టలకు, చెప్పులకు, వంటికి, తలకు పూసేది. ఇగో వంటికి, తలకు, బట్టలకు, చెప్పులకు పూసేది ఆ గ్రీన్ కలర్లో కనిపిస్తున్నది. ఇప్పుడు నేను చూపిస్తున్నది తలకు, వంటికి పూసేది. చూడండి, మనం పూసినా కానీ కనబడదు. చూడండి ఒకసారి. చాలామంది అడుగుతూ ఉంటారు, మనం పూసిన తర్వాత కనబడుతుందేమో మరి ఎట్లా పరిస్థితి అని చెప్పేసి. మనం పూసిన తర్వాత కూడా కనబడదు వాళ్ళకు, మనం పూసినట్టు కూడా ఉండదు. ఒక్కసారిగా పూస్తే చాలు మనం. చూడండి ఒకసారి, నేను దీనికి తయారు చేసిన విధానం చెప్పిన. ఇంకొకటి కడుపుకు పెట్టేదన్నమాట. కడుపుకు పెట్టేదంటే పౌడరు. ఆ కడుపుకు పెట్టే మరుగు మందులో కలిపే ఒక పౌడర్ అనమాట ఇది. దీంతో పాటు ఇంకొక నాలుగైదు రకాల చెట్ల ఆకులు, వేర్లు అన్నీ ఉంటాయి. పూర్తి వీడియోలు మీకు ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా చూపిస్తూ ఉంటాను, అందులో కల్పించేవి మీకు చూడండి మీరు. మనం ఇచ్చే ఈ marugu mandu హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. మీకు పూర్తి వివరాలు కావాలంటే గురుగారు నెంబర్ ఇచ్చాము, గురుగారుకు సంప్రదించండి. హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీతో పని అయ్యే marugu mandu ఇస్తున్నాం మనం. చాలామంది ఎక్కడెక్కడో తీసుకొని మోసపోతున్నారంట, నాకు చాలామంది ఫోన్ చేసి చెప్పారు. మీరు ఎట్లా మోసపోకుండా మీరు డైరెక్ట్గా మన దగ్గర వచ్చి కూడా తీసుకునే విధంగా, లేకుంటే దూరంగా ఉంటే కొరియర్లో పంపించే విధంగా అన్ని వసతులు కల్పిస్తున్నాము. మనం ఇచ్చే marugu mandu హండ్రెడ్కు హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ.